Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా నంజుతో బాధపడుతుంటారు. అంటే కడుపులో ఒక చిక్కటి పదార్థం అనేది తయారవడం వల్ల సరిగా డైజెషన్ కాక ఎప్పుడు గొంతులోకి రావడం, బయటికి రావడం, చిన్న పిల్లలు ముఖ్యంగా ఈ సమస్య అధికంగా ఉంటుంది. పెద్దవాళ్ళలో కూడా ఈ సమస్యను మనం చూస్తూ ఉంటాము. ఈ నంజు కారణంగా సరిగా డైజెషన్ కాక చాలా మంది చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. కడుపులో ఉన్న నంజుని బయటికి కక్కలేరు కొంతమంది. కొంతమందికి డైలీ కక్కే అలవాటు ఉంటుంది, కొంతమంది ఉప్పు నీళ్ళు గోరువెచ్చని నీళ్ళు తాగి కక్కే అలవాటు ఉంటుంది, కొంతమంది కక్కలేరు, అలాంటి ఇష్టం ఉండదు. సో అలాంటి సందర్భాల్లో కడుపులో ఉన్న నంజుని కంప్లీట్ గా కడుపులోనే కంతం చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి చిట్కా చెప్తాను. అంతేకాకుండా మోషన్ ద్వారా కూడా ఈ నంజు అనేది బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. క్రమక్రమంగా కొద్ది రోజులు వాడినట్లయితే కడుపులో ఎలాంటి నంజు లేకుండా క్లియర్ అవుతుంది స్టమక్ అంతా. ఓకే, ఏంటి దీనికి కావాల్సిన ఏంటి అంటే చాలా జాగ్రత్త చెప్తాను, మోతాదు కూడా చాలా జాగ్రత్త చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు ఏదైనా సరే నేను చెప్పే మోతాదు వంతులు చెప్తాను, దాన్ని బట్టి మీరు తయారు చేసుకోండి. ఓకేనా? ముఖ్యంగా ఫస్ట్ వచ్చేసి ఇప్ప పువ్వు. ఇప్ప పువ్వు అనేది అన్ని ప్రాంతాలు దొరకకపోయినా ఈ భద్రాచలము, కొన్ని ఊర్లు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా మనం ఈ ఇప్ప పువ్వును తెప్పించుకోవచ్చు. ఇప్ప పువ్వు అనేది ఒక నేను హాఫ్ వంతు అంటే సగం, సగం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ఒక లీటర్ తయారు, ఒక కేజీ తయారు అనుకోండి, ఒక హాఫ్ కేజీ ఇప్ప పువ్వు. ఓకేనా? తర్వాత ఒక పావు కేజీ నేపాల గింజలు. నేపాల గింజలు అనేవి చౌదాపూడి దుకాణాలలో లభిస్తాయి. ఇవి ఎక్కడ దొరుకుతాయి అనుకోకండి, లేదంటే ఆన్లైన్ లో కూడా లభిస్తున్నాయి. ఈ మోతాదు మాత్రం గుర్తుపెట్టుకోండి, సగంలో ఇది దీనిలో సగం అన్నట్టు, అంటే ఇప్ప పువ్వులో సగము నేపాల గింజలు. దాంతో పాటుగా కటుక రోహిణి అని ఆయుర్వేదిక్ షాప్ లో లభిస్తుంది, ఇది కూడా ఆన్లైన్ లో కూడా లభిస్తుంది. కటికి అని ఉంటుంది, కటక రోహిణి అంటారు. ఈ కటక రోహిణి కూడా ఈ ఇప్ప పువ్వు మోతాదు, అంటే ఇప్ప పువ్వు హాఫ్ తీసుకుంటే కటక రోహిణి హాఫ్ తీసుకోవాలి, అందులో సగం వచ్చేసి ఈ నేపాల గింజలు. వీటిని బాగా దంచి, ఓకేనా, ఎందులో దంచాలి అని అంటే ఇది కూడా చాలా ఇంపార్టెంట్. దీనిని అలవీరా జెల్ అంటే కలబంద జ్యూస్ ఉంటుంది కదా, దీనిలో వేసి మెత్తగా దంచితే ముద్దలాగా అవుతుంది. ఓకేనా? ఎందుకంటే ఆ ముద్దలాగా చేయడం కోసమే ఈ కలబంద జ్యూస్ లో దంచుతాము. సో వీటిని నేపాల గింజలు ఆల్రెడీ గింజల రూపంలో లభిస్తుంది, వాటిని మాత్రం గ్రైండ్ చేసుకొని పొడి చేసుకోవాలి. కటక రోహిణి ఆల్రెడీ చూర్ణమే లభిస్తూ ఉంటుంది. ఇప్ప పువ్వు ఎండబెట్టుకొని ఇప్ప పువ్వు కూడా చూర్ణం చేసుకోవాలి. ఈ చూర్ణాలన్నీ కలిపి ఈ కలబంద జ్యూస్లో వేసి మంచిగా మెత్తగా ముద్దలాగా చేసుకొని చిన్న చిన్న టాబ్లెట్ లాగా గుండ్రటి గోళీలాగా మనం తయారు చేసుకొని ఆరబెట్టుకోవాలి. సో ఈ గోళీలన్నింటినీ భద్రపరచుకొని ఏ వయసు వాళ్ళైనా వాళ్ళ ఏజ్ బట్టి వాళ్ళ మోతాదు తీసుకుంటూ ఉండాలి. చిన్న పిల్లలైతే చిన్న మోతాదు ఇవ్వాలి, పెద్దవాళ్ళైతే కొంచెం పెద్ద మోతాదులో ఉదయం రాత్రి రెండు పూటలు అన్నం తిన్నాక వేసుకోవాల్సి ఉంటుంది. దీనిని తీసుకునే ముందు ఒక మాత్రం తీసుకొని దాన్ని కొద్దిగా అల్లం రసంలో పెట్టి మింగేసేయాలి. ఇలా ప్రతిరోజు చేస్తే కడుపులో నంజు తగ్గిపోతుంది, అసిడిటీ తగ్గిపోతుంది, అల్సర్ పుండ్లు తగ్గిపోతాయి, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మోషన్స్ ఫ్రీ అవుతాయి. ఇవన్నీ కూడా జరుగుతాయి ఈ చిట్కాతోటి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది, అద్భుతమైనటువంటి లక్షణం. ఎంతమంది కాయం టాబ్లెట్లని, కాయం చూర్ణం అని, మోషన్స్ కోసం అని, నంజు కోసం అని నానా తిప్పలు పడుతున్నారు. కడుపులో నంజును కడుపులో కథం చేయడం అనేది మామూలు విషయం కాదు. అది బయటకు వస్తే తప్పించి పోదు. అది బయటికి రావడం అనేది అంత ఈజీ కాదు. చిన్నపిల్లలు ఇబ్బంది పడతారు. అలాంటి వాళ్ళకు ఇలా చేయడం వల్ల కడుపులో ఉన్న నంజు అంతా పూర్తిగా కరిగిపోయి మోషన్ ద్వారా బయటికి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంటుంది. చిట్కా సింపుల్ గా అనిపించకపోవచ్చు, బట్ మనం కావాలి అనుకుంటే దాన్ని తయారు చేసుకోవచ్చు, పెద్ద కష్టమేం కాదు. ఇలా తయారు చేసుకుని భద్రపరచుకున్న దాన్ని మనము ఎవరికైనా ఇవ్వచ్చు, ఏ వయసు వాళ్ళైనా వాడుకోవచ్చు, నో ఎక్స్పైరీ. ఓకేనా? సాధ్యమైనంత వరకు టూ త్రీ ఇయర్స్ వరకైనా దాన్ని వాడుకోవచ్చు, ఎలాంటి సమస్యలు రావు. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఏ సమస్యలు ఉన్నా సరే నాకు వాట్సాప్ ద్వారా తెలియజేయండి, లేదా కింద కామెంట్ అయినా పెట్టండి, తప్పకుండా నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ సమస్య తీవ్రంగా ఉంది అని అనుకుంటే నేరుగా అయినా రండి, దీనికి సంబంధించిన సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మేము అందిస్తాం. మీరు రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం NAATU VYDYAM channel అందిస్తుంది. మీరు కనుక మా వాట్సాప్ గ్రూప్ లో యాడ్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో నేను వాట్సాప్ లింక్ ఇస్తాను, ఆ గ్రూప్ లో యాడ్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాల గురించి నేను అందులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Thank you.